రెంటపాళ్ల పర్యటనలో జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద నలిగి చనిపోయినటువంటి సింగయ్య మృతి కేసులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారని, సింగయ్య చనిపోవడానికి ఆ కారులో ప్రయాణించే వాళ్ళకి ఏంటి సంబంధం, జనం ఎక్కువగా వచ్చిన చోట తొక్కిసలాటలు జరుగుతూ ఉంటాయి, దానికి బాధ్యుల్ని ఆ కారులో ప్రయాణించే వారిని చేయడం కరెక్ట్ కాదు కదా అంటూ పోలీస్ వ్యవస్థని సదరు జడ్జి గారు ప్రశ్నించినట్లుగా సాక్షిలో అలాగే వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలో కూడా కొన్ని కథనాలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు నిన్న విచారణ సందర్భంగా జడ్జి గారు ఏమన్నారు, ఆ అంశంలో అసలు ఏం జరిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, సింగయ్య మృతికి జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆ కారులో ప్రయాణిస్తున్న వారికి అసలు ఏంటి సంబంధం అంటూ నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జి పోలీస్ వ్యవస్థని అడిగినట్లుగా, ప్రశ్నించినట్లుగా సాక్షి మీడియాలో అలాగే వైఎస్ఆర్సీపీ అనుకూల మీడియాలో కూడా కొన్ని కథనాలు అయితే వస్తుంది. అసలు ఏంటి సార్ నిన్న జడ్జి గారు చేసినటువంటి కమెంట్స్ ఏంటి, దాన్ని వీళ్ళు అనుకూలంగా మార్చుకున్నారా లేదంటే నిజంగా జడ్జి గారు అదే కమెంట్స్ చేశారా అంటే ఏం చెప్తారు?
అంటే 10 రోజులుగా ఆ ఒక్క ప్రమాదం, ఏది సింగయ్య మరణం, జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి అతను చనిపోవడం, ఒక వీడియో బయటికి రావడం, దానికి ముందు ఇంకొక కారు స్వాధీనం చేసుకోవటం, ఇప్పుడు ఇంకొక కారు మళ్ళీ సీజ్ చేయడం, అంటే 2 కార్లు, ఒకటి దేవినేని అవినాష్ అనుచరుడి కారు కింద పడి చనిపోయాడని తప్పుడు సమాచారం ఇచ్చారు, అసలు పక్కదారి పట్టించారు. ఆ కారుని సీజ్ చేసింది పోలీస్. తర్వాత బయటకు వచ్చిన వీడియో ప్రకారం జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి చనిపోయాడు అతను. ఇప్పుడు ఈ కారు కూడా సీజ్ చేసినటువంటి దీంట్లో అది 0001, ఇది 2439. ఈ 2 కార్లు ఇవాళ పోలీసుల దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఇష్యూ ఏంటి, ఇప్పుడు మీరన్నది ఏది హైకోర్టు ప్రశ్నలు వేసిన దాంట్లో అది మానవ తప్పిదమా, డ్రైవర్ తప్పిదమా?
సార్.
ఇంకొకటి, కుంభమేళా లాంటి చోట్ల ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మరి జరుగుతుంటాయి, వాటిని మరి మనం నిర్వాహకులను ఎలా బాధ్యులు చేస్తాం? ఇక్కడ జాగ్రత్తలు తీసుకున్నారా ప్రశ్న.
సార్.
ఇప్పుడు దానికి వెంటనే వచ్చే ప్రశ్న ఏంటంటే, కుంభమేళాలో ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తొక్కిసలాట్లో మరి చనిపోతున్నారు కదా అంటే, ఇక్కడ ఆ జాగ్రత్తలు తీసుకున్నారా?
అసలు ముందు ఆ జడ్జి గారు అటువంటి కమెంట్స్ చేశారా
జాగ్రత్తలు అది మనం మీడియా కథనాలను బట్టి మనం విశ్లేషిస్తున్నాం.
సార్?
అదేంటంటే అది కోర్టులో జరుగుతున్నది, అక్కడ మరి అక్కడ వాళ్ళు నిర్ధారించుకోవాలి, అక్కడ ఉన్నటువంటి ఆ అడ్వకేట్ జనరల్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ డిఫెన్స్ కౌన్సిల్. ఇప్పుడు అటు వీళ్ళ తరపున వాదించేవాళ్ళు, వాళ్ళ తరపున వాదించేవాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు మీడియా కథనాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఇష్యూ ఆయన కామెంట్ చేశాడా లేదా అనేది కాదు, ఇక్కడ ఆ ప్రశ్నల్లో హేతుబద్ధత.
సార్.
ఇప్పుడు మనం ఏంటి, మరి అది మానవ తప్పిదమా డ్రైవర్ తప్పిదమా అంటే డ్రైవర్ తప్పిదం కన్నా మానవ తప్పిదమే ఎక్కువగా కనపడతాం. డ్రైవర్ ఏంటి, కారు ఆపాడని, టైర్ కింద బాడీ ఉందని చెప్పాడని, కానీ కూడా ముందుకు పోనివ్వమన్నారని. మరి అది పోనివ్వమన్నాళ్ళ తప్పిదం కదా.
ఎగ్జాక్ట్లీ.
శరీరం టైర్ కింద ఉన్నప్పుడు ఆ శరీరాన్ని లాగమని వాళ్ళందరూ కూడా అరుస్తున్నప్పుడు అక్కడ అనేక మంది ఎంటపడుతున్నారు, ఏది తొక్కేస్తున్నారు తొక్కేస్తున్నారని మనం ఆ వీడియోలో కూడా చూసినా కూడా కారు ముందుకు వెళ్ళిపోయిందంటే, అతన్ని ఈడ్చి పడేశారంటే అది ఎంత కిరాతకం, అమానవీయం, అది రాక్షస చర్య. ఇక్కడ ఇష్యూ ఏంటి, మీరన్నారు కారులో ప్రయాణిస్తున్న వాళ్ళకి ప్రమాదానికి ఎంతవరకు బాధ్యులు. కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు డ్రైవర్తో సహా వాళ్ళు కూడా గనక ప్రేరేపిస్తే ఆ ప్రమాదాన్ని ప్రోత్సహిస్తే డ్రైవర్ని, వాళ్ళు దోషులే.
ఓకే.
ఇది మద్రాసు హైకోర్టే కాదు, అనేక కోర్టులు కూడా దాన్ని చెప్పాయి. సుప్రీంకోర్టు కూడా ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చింది. ఏంటి, passenger may be prosecuted for motor accident caused by drunk driver. Drunk driver చేసినటువంటి ప్రమాదానికి మరి కో పాసింజర్స్ను కూడా ప్రాసిక్యూట్ చేయాలి. ఇక్కడ డ్రైవర్ డ్రంక్ కాదు అనుకుందాం.
అవును.
ఇదేంటంటే ఇప్పుడు ర్యాష్ అండ్ నెగ్లిజెన్సీ యాక్ట్, ఇక్కడ మనం ర్యాష్ డ్రైవింగ్ లేదు, స్లోగానే వెళ్తున్నాడు, జనం విపరీతంగా ఉన్నారు, అభిమానులను వాళ్లే ప్రేరేపించి రోడ్ల మీదకి రప్పించారు. మనం మానవ తప్పిదం అంటోంది అదే అన్నమాట.
ఓకే.
ఇక్కడ ర్యాష్నెస్ లేకపోయినా నెగ్లిజెన్స్, ఆ యాక్ట్ దీనిలో ఇంప్లిమెంట్. ఎవరి నెగ్లిజెన్స్? ఓన్లీ డ్రైవర్ నెగ్లిజెన్సా, లేదు పాసింజర్స్ నెగ్లిజెన్స్ కూడానా? స్పష్టంగా కనపడుతోంది పాసింజర్స్ నెగ్లిజెన్స్ అనేది. ఎందుకంటే వివిఐపి ఎక్కడున్నారు? సైడ్ బోర్డు మీద ఉండి దండాలు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. బాయినెట్ మీద ఎవరున్నారు? ఒక కార్యకర్త డ్యాన్స్ వేస్తున్నాడు. అతను డ్యాన్స్ వేసేవాడిని దించమని కానీ దిగమని కానీ ఎవరు చెప్పటం లేదు. అతనికి వివిఐపి షేక్ హ్యాండ్ ఇస్తున్నాడు. ఎవరు తప్పిద్దాం మరి? ఇది మోటార్ వెహికల్ యాక్ట్ అదేనా చెప్తోంది? ఒక పాసింజర్ సైడ్ బోర్డు మీద నుంచోమని చెప్పుద్దా? సరే, గతంలో కూడా అనేక మంది నుంచున్నారు, పోని నుంచున్నావు, అతన్ని దిగమనాలి, అతన్ని నిరుత్సాహపరచాలి.
సార్.
ఇదేమీ లేకపోగా అతన్ని ప్రోత్సహిస్తే, ఇప్పుడు ఇక్కడ నేను ఈ చెన్నై హైకోర్టు ఇచ్చింది, the co passengers could not escape liability. The co passengers అంటే కో పాసింజర్స్ అంటే కారులో ఉన్నటువంటి co passengers could not escape liability by merely claiming that they were merely sitting in the passenger seat.
మేము మాకు ఏ సంబంధం లేదు, మేము పాసింజర్ సీట్లో కూర్చున్నాం అని చెప్పడం ద్వారా మీరు దీనిలో నుంచి తప్పించుకోలేరు. ఏది could not escape liability. ఎవరు? రజనీ గారైనా, లేకపోతే పేర్ని నాని గారైనా, సుబ్బారెడ్డి, ఆ పిఏ నాగేశ్వర్ రెడ్డి, అందరూ లయబిలిటీ. ఎందుకు పోనివ్వమన్నది ఎవరు? A2 Jaganmohan Reddy liability, A3 నుంచి A6 దాకా ఉన్న కో పాసింజర్స్ అందరూ కూడా లయబుల్ అవుతారు దీనికి. ఎందుకని? డ్రైవర్ ఆపినా మీరు పోనివ్వమన్నారు, ఆ మరణానికి కారకులు అయ్యారు. ఆ మీడియా కథనాలు ఏమని రాస్తున్నాయి? అతను కాలు మీద కాలేసి కూర్చున్నాడు అని ఒక ఫోటో కూడా వేశారు సింగయ్య.
ఓకే.
అంటే సింగయ్య కాలు యథాలాపంగా ఇంకో కాలు మీదకి వెళ్తే వీళ్ళకి ఎలా కనపడుతుంది? దర్జాగా కాలు మీద కాలేసుకు పడుకున్నాడు అన్నట్టుగా. ఒకవైపు ఏమో షర్ట్ అంతా నీకు బ్లీడింగ్, రక్తం తడిసిపోయింది ఆ చొక్కా. అంటే ఎలా వీళ్ళు ఈ కేసును పక్కదారి పట్టిస్తున్నారు, ఆధారాలు చెరిపేస్తున్నారు. ఆధారాలు చెరిపేయడం అంటే ఇది వాళ్ళకి అలవాటైన ప్రక్రియ. హత్య చేశారు గతంలో, ఆధారాలు చెరిపేశారు. ఇప్పుడు ఇది కూడా అదే కదా. ఏది ఇది మర్డర్ కాకపోవచ్చు కానీ ఒక రకంగా మర్డరే.
ఓకే.
అందుకే నీకు 105 పెట్టారు. ఇప్పుడు కల్పిబుల్ హోమిసైడ్ అని పెట్టింది ఎందుకంటే అదే కారణం అన్నమాట. ఆ మరణానికి వీరు కాళ్ళకురయ్యారు. ఇప్పుడు నీకు 49 పెట్టింది అందుకే అక్కడ సెక్షన్స్ కూడా. ఇక్కడ దీనిపైన వాదోపవాదాలు జరుగుతాయి. మ్యాజిస్ట్రేట్ గారు మరి ఆయన హైకోర్టు జడ్జి గారు ఇచ్చే తీర్పు అయినా ఇస్తాడు. ప్రస్తుతానికి అది వాయిదా వేసిన నేపథ్యంలో ఇది డ్రైవర్ తప్పిదం కన్నా కూడా కో పాసింజర్స్ తప్పిదం ఎక్కువగా కనపడుతోంది ఈ కేసులో.
ఓకే.
వీళ్ళ ఆధారాలు మరి రూపుమాపారంటే ఏంటి? ఇదే కదా. మీ వాహనం కింద అతను పడితే ఆ వాహనం కాదని చెప్పింది ఎవరు? అతను లైబులా కాదా? వేరే వాహనం ఎన్నోది, ఇప్పుడు అవినాష్ అనుచరుడి వాహనం అని ఆ 001 నంబర్ వాహనం అది కూడా సీజ్ చేశారు. అంటే పోలీసులను దారి తప్పించారు. ఎస్పీతో ప్రెస్ మీట్ కూడా అదే అని చెప్పి వచ్చిన నేపథ్యంలో వీళ్ళు ఎస్పీనే పక్కదారి పట్టించారంటే దీనిపైన ఇంకా లోతైన దర్యాప్తు జరపాలి, దానికి న్యాయస్థానాలు కూడా సహకరించాలి. అంతే తప్ప అతనేదో వివిఐపి మాజీ ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి ప్రత్యేక వెసులుబాటు అంటే మరి పెద్ద హీరో బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్కి ఇచ్చారా వెసులుబాటు? మరి పాన్ ఇండియా హీరో అల్లు అర్జున్ ఇవాళ దేశం మొత్తం ఊపేస్తున్నాడు, అతనికి ఇచ్చారా వెసులుబాటు? అరెస్ట్ చేశారు కదా. ఇక్కడ చట్టం ఎవరికి చుట్టం కాదు. ఏది ఇవాళ అతను రాజు అయినా బంట్ అయినా చట్టం అందరికీ సమానం.
సమానం.
చట్టం తన పని తాను చేసుకుపోవాలి. పివి నరసింహారావు గారు చెప్పారు, ఇవాళ ఆయన జయంతి అనుకుంటా, ఏంటి చట్టం తన పని తాను చేసుకుపోనివ్వాలి.
సార్.
నేరస్తులైన, నిందితులైన, కో పాసింజర్స్ అయినా, లేకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయస్థానాలైనా చట్టం చేసే పనికి అడ్డుపడకూడదు.
సార్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్టు జరుగుద్దా జరగదా కాదు, ముందు సింగయ్యకి న్యాయం చేయాలి ఆ కుటుంబానికి. నెక్స్ట్ ఇది ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా డ్రైవర్తో సహా ఆ కో పాసింజర్స్తో సహా వివిఐపికి జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక గుణపాఠం కావాలి.
Okay
YSR Congress party దీని నుంచి ఏం నేర్చుకుంది, లేదు ఇతర రాజకీయ పార్టీలు దీని నుంచి ఏం నేర్చుకుంటాయి? భవిష్యత్తులో మరో ప్రాణం బలి కాకుండా చూడాల్సింది ఈ రాజకీయ పార్టీలు, ఈ నాయకులే.
okay okay sir, thank you so much.
నమస్తే.